సహస్రారం వరకు సూర్య అగ్ని సూర్య చంద్రమండలం ఉంది. అగ్ని సూర్య చంద్ర ఆర్డర్ తప్పకూడదు. అగ్ని సూర్య చంద్ర అదే ఆర్డర్. అదే ఆర్డర్ ఇక్కడ మనం భావన చేస్తున్నాం. ఆ భావమే ఇక్కడ మనకి శ్రీచక్రంలో కూడా తొమ్మిది ఆవరణలో మొదట మూడు ఆవరణలో అగ్నిచక్రం, తర్వాత సూర్యచక్రం, దాని తర్వాత బిందు స్థానం దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్రచక్రం అయిపోయింది మొత్తం. ఆ శ్రీ విద్యలో శ్రీచక్రంలో ఏముందో రాములో అదే ఉంది. అందుకే రామ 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 అంటూ అంటూ ఉండడం అలవాటు చేసుకుంటే మీకు తెలియకుండా కుండలిని శక్తి జాగరణ చెంది మోక్షాన్ని ఇస్తుంది. అది రామనామంలో ఉన్న రహస్యం, మీరు తెలుసుకోండి. అందుకే ఆనందం ఆనందం అంటే చాలా రామ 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 అంటే మీ కుండలిని గురించి తెలియకపోయినా జాగరణ జరుగుతుంది. అందుకు చెప్పారు ఏడు కోట్ల మహామంత్ర సారమని. ఊరికి వర్ణించడానిక ఇంకోటి చెప్తుంది శాస్త్రం. రామనామం గొప్పది అని శాస్త్రం చెప్తే ఏదో మనం జపించాలని అలా చెప్తారులేండి అంటే పాపం వస్తుందట. రామ గురించి చెప్పిన ఏ గొప్ప మాట కూడా అతిశయోక్తి కాదు, మీరు తెలుసుకోండి. అందుకే రామ అనే దానిలో నీ కుండలిని జాగరణ చెందించి సహస్రారం వరకు తీసుకెళ్ళగే శక్తి ఉందయ్యా. యోగ శాస్త్ర పరంగా అర్థం ఎన్ని అర్థాలు చెప్పాను ఇక్కడ. అందుకే సూర్య చంద్ర అగ్నులు యందు ఉన్నటువంటి తేజస్సు. అందుకే రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు. ఇవి అక్షర విజ్ఞానం మంత్ర విజ్ఞానం తెలిస్తే తెలుస్తాయి. ఏ అక్షరం ఏ దేవతని తెలియజేస్తుంది, ఏ దేవతా బీజం ఉందో తెలియాలి. కనుక రకారంలో అగ్ని బీజం ఉంది, అకారంలో సూర్య బీజం ఉంది, మకారంలో చంద్ర బీజం ఉంది. పైగా ఆ ఊ మాలో ఏమున్నాయో రా ఆ మాలో అదే ఉన్నాయి. గొప్ప మాట ఇక్కడ. అందులో ఉన్నదే ఇందులో ఉన్నదయ్యా. పైగా శివుడు చెప్తాడు రకార ఆకార మకారములు మూడు బ్రహ్మ విష్ణు రుద్రులు తెలియజేస్తుంది. అంటే ఈయన ఎవడు? కేవలం నారాయణుడే కాదురా, బ్రహ్మ విష్ణు రుద్రాత్మకుడైన నారాయణుడు, త్రిమూర్త్యాత్మకమైన నారాయణుడు. ఎప్పుడైనా మన భగవంతుడిని ఆరాధించినప్పుడు త్రిమూర్త్యాత్మకంగా ఆరాధించాలి కానీ అందులో ఒకడు అని చూడకూడదు, అది అజ్ఞానం అనిపిస్తుంది. అందుకే ఎవని చే జనించి జగం ఎవని లోపల ఉండి లీనమై ఎవని ఎందడిందు ఆ పరిపూర్ణ తత్వం రాముడు. కనుక రామ అనగానే సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ దివ్య తేజస్వరూపాన్ని కూడా ఇక్కడ చెప్పారు. ఇక్కడ అనగా రా ఆ మా. ఇంకో భావన చేస్తారండి, రా అంటే అగ్నిట. అగ్ని ఏం చేస్తుందంటే మన దోషాలంటే దహనం చేస్తుందట. ఎందుకంటే జ్ఞానం రావాలంటే అడ్డుకుంటున్నది ఏంటో తెలుసా? కొందరికి జ్ఞానం పాపం నెత్తికి ఎక్కదు. ఎందువల్ల? దోషాలు ఉన్నాయి కనుక. మీరు పాత్రలో నీళ్లు పోయాలన్నా పాత్ర శుభ్రంగా ఉండాలి, జ్ఞానం రావాలన్నా పాత్ర శుద్ధం ఉండాలి, చిత్త పాత్ర శుద్ధం ఉండాలండి. శుద్ధం లేని మనస్సుకి బోధ చేస్తే అది నిద్రపోతుందని చెప్పారు పెద్దవాళ్ళు. కనుక మనం భగవద్గీత చెప్తున్న నిద్రపోతున్నామంటే ఇంకెంత శుద్ధులు కావాలో ఆలోచించుకోండి. అందుకు ముందు కావాల్సింది శుద్ధత, పాపాలు నశించాలి. రా అనే అగ్ని బీజం ఏం చేస్తుందంటే పాపనాశనం చేస్తుందట. ఆ అనే సూర్య బీజం జ్ఞానాన్ని ఇస్తుందట. మా అనే చంద్రబీజం శాంతిని ఆనందాన్ని ఇస్తుందట. రామ అనగానే పాపములు నశించి జ్ఞానము లభించి సచ్చిదానందము లభిస్తున్నది. ఇంకేం కావాలండి ఇక్కడ? పాపనాశనం జ్ఞానకారక.